దోస్తులు, ఇక బకెట్ది కామెడీ చూడండి. బకెట్ మీద దుంకిండు, పలగొట్టేసిండు. ఇంకా అంటాడు బకెట్ గట్టిగా ఉన్నదా, దీంట్లో నీళ్ళు ఆగుతాయా? ఆ బకెట్లో అమ్మేడు కాకనేమో మొత్తం కొట్టి కొట్టి చూపెట్టాడు, బకెట్ గట్టిగా ఉన్నది. పక్క పంటి తిరుగుల అన్నిటి అక్కడ కొట్టి చూపెట్టాడు. కింద కూడా గట్టిగా ఉంటుంది, మీద కూడా గట్టిగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టి పోర్రి, ఒక సబ్స్క్రైబ్, ఒక ఫాలో. నీళ్ళు వస్తే ఆగుతాయా అని చెప్పేసి గట్టిగా ఉన్నది చూడవు, కింద మీద అంతా కొట్టి చూపెట్టాడు ఆ అమ్మేటి కాక. ఎత్తేస్తే కూడా వలగదని చూపెట్టాడు. అంటే ఎత్తేస్తే కూడా వలగలేదు కదా, కింద పెట్టి దాని మీద గంగల పెట్టేసి లొల్లి పెడతాడు ఇక కాక. బకెట్ ఎందుకు వాళ్ళ అగో నువ్వు గట్టిగా ఉన్నది అన్నావు, గట్టిగా లేనే లేదనుకుంటా లొల్లి పెట్టాటండి. వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబు, ఒక ఫాలో, కామెంట్ చేసుడు మర్చిపోకుండా ఈ వీడియో ఎట్లా అనిపించింది అన్నది. ఏదేమైనా కానీ వీడియో నచ్చితే మాత్రం పక్క లైక్ చేసి పోరు, కామెంట్ కూడా చేయర్రి, కామెంట్ పక్క చేయర్రి. దానికోసం లొల్లి పెడుతున్నాడు ఇంకా.